Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను ప్రిపేర్ చేస్తున్నాను. బయట దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ను వాడకుండా ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను ప్రిపేర్ చేసుకుని ఐదారు నెలలు నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ప్రిపేర్ చేయడానికి నేను ఇలా పావు కిలో అల్లాన్ని తీసుకున్నాను. ఇలా ఫ్రెష్గా ఉన్న అల్లాన్ని తీసుకోండి. అలాగే పావు కిలో ఎల్లిపాయలను తీసుకున్నాను. అలాగే ఒక కొత్తిమీర కట్టను తీసుకొని వీటన్నిటితో అల్లం వెల్లుల్లి పేస్ట్ను ప్రిపేర్ చేసుకుంటున్నాం. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవడం కోసమని ముందుగా ఎల్లిపాయలను ఇలా పావు కిలో ఎల్లిపాయలను తీసుకొని ఎల్లిపాయలన్నిటినీ కూడా ఇలా పాయలుగా ఒలుచుకోండి. ఎల్లిపాయలపై ఉన్న చెక్కును తీయాల్సిన అవసరం లేదు. ఎల్లిపాయలను అలాగే ఒలుచుకొని పక్కన పెట్టుకోండి. మరి ఈ ఎల్లిపాయలపై ఉన్న చెక్కును తీయకండి. ఎల్లిపాయపై ఉన్న చెక్కు చెక్కులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అందుకోసమని చెక్కు తీయాల్సిన అవసరం లేదు. అలాగే పావు కిలో అల్లాన్ని తీసుకొని అల్లంపై ఉన్న చెక్కును కూడా తీయాల్సిన అవసరం లేదు. అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలామంది ఎల్లిపాయలను అల్లాన్ని పైన చెక్కును తీసేస్తూ ఉంటారు. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకోసమని నేను ఎల్లిపాయలపై కానీ అలాగే అల్లంపై కానీ చెక్కును ఎప్పుడు కూడా తీసేయను. అలాగే కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాను. మరి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు అల్లానికి ఒక కప్పు ఎల్లిపాయలను తీసుకున్నాను. ఇలా అల్లాన్ని చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని కడుకో కడగాలి. ఎందుకంటే అల్లంలో మన్ను ఉంటుంది కాబట్టి అల్లాన్ని ఇలా వాటర్ వేసి బాగా కడగండి. అల్లాన్ని ఇలా ఒకసారి బాగా కడిగిన తర్వాత ఈ వాటర్ను వంపేయండి. అల్లంలో ఉన్న ఈ వాటర్ మొత్తాన్ని వంపేసి మరలా ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసి అల్లాన్ని కొద్దిసేపు నాననివ్వండి. అలాగే ఒక కొత్తిమీర కట్టను తీసుకొని కొత్తిమీరలో గడ్డి ఉంటుంది కాబట్టి గడ్డి మొత్తాన్ని కూడా ఏరి పారేసి కొత్తిమీరను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కొత్తిమీర కాడలను తీసేసి కొత్తిమీరను ఇలా ఒలుచుకున్న తర్వాత కొత్తిమీర కూడా మన్ను ఉంటుంది కాబట్టి కొత్తిమీరను రెండుసార్లు బాగా కడగండి. కొత్తిమీరను ఇలా చిన్నగా కట్ చేసిన తర్వాత కొత్తిమీరలోకి వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడగాలి. ఇలా ఒకసారి వాటర్ వేసి కడిగి ఆ వాటర్ను వంపేసి మరలా ఫ్రెష్ వాటర్ను వేసుకొని కొత్తిమీరను కొద్దిసేపు వాటర్లో నాననివ్వండి. ఇప్పుడు కొత్తిమీరను మిక్సీ పట్టుకోవడం కోసమని ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగా పాయలుగా ఒలిచిపెట్టుకున్న ఎల్లిపాయలను ఇలా ఒక కప్పు ఎల్లిపాయలను తీసుకోండి. నేను పావు కిలో ఎల్లిపాయలను తీసుకున్నాను. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న అల్లాన్ని వేసుకోండి. నేను పావు కిలో అల్లాన్ని తీసుకున్నాను. మనం ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న అల్లాన్ని ఇలా మిక్సింగ్ జార్లో వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని వేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను ఇలా మిక్సింగ్ జార్లో వేసుకోండి.
మనం కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర మొత్తాన్ని కూడా ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసమని ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే కొద్దిగంత వాటర్ వేసుకోండి. ఇలా కొద్దిగంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను ఇలా మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్నాక మనకు ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మనకు ఏమన్నా కొద్దిగా కచ్చపచ్చగా అనిపిస్తే మరొకసారి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మరి ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను ఒక గాజు జార్లో వేసుకొని మూత పెట్టుకొని పెట్టుకోండి. ఐదారు నెలల వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పాడవకుండా చాలా బాగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గాజు జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఐదు నెలల వరకు మనకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చెక్కు చెదరకుండా ఉంటుంది. మరి నేను ప్రిపేర్ చేసుకున్న పావు కిలో అల్లం, పావు కిలో కొత్తిమీర, అలాగే పావు కిలో ఎల్లిపాయలు, ఈ క్వాంటిటీకి నాకు నెల వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు సరిపోతుంది. మరి మీకు ఇంకా ఎక్కువగా కావాలనుకున్న వారు నేను తీసుకున్న క్వాంటిటీకి ఎక్కువగా చేసుకొని మిక్సీ పట్టుకోండి. మరి నేను ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక మీరు ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.